తెలంగాణలో జిల్లాల పునర్విభజనపై సర్కార్ వర్సెస్ విపక్షాలు ఎవ్వరూ తగ్గేదేలే అంటున్నాయి. జిల్లాల పునర్విభజనపై సర్కార్ నుంచి సంకేతాలు రాగానే కొత్త డిమాండ్లతో పాటు విపక్షాల నుంచి వార్నింగ్లు వినిపిస్తున్నాయి. జిల్లాలను ఖచ్చితంగా సరిదిద్దాల్సిందేనని ప్రభుత్వం అంటుంటే ఏ జిల్లాని తీసినా ఊరుకునే ప్రసక్తే లేదని brs నేతలు అంటున్నారు. ఇటు పలువురు బీజేపీ నేతలు కూడా జిల్లాల విభజన ప్రతిపాదనలపై పెదవి విరుస్తున్నారు. దీంతో ఈ అంశం రచ్చరాజుకుంది. గత brs ప్రభుత్వం అశాస్త్రీయంగా జిల్లాలను ఏర్పాటు చేసిందని, రాబోయే రోజుల్లో హేతుబద్ధంగా పునర్విభజన చేపడతామని ప్రభుత్వం అంటోంది. దీనికోసం రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో ఉన్నత స్థాయి కమిషన్ ఏర్పాటుకు సిద్ధమవుతోంది. బడ్జెట్ సమావేశాల్లో అన్ని రాజకీయ పక్షాలతో చర్చించి విధి విధానాలు ఖరారు చేయబోతోంది ప్రభుత్వం. ఈ నెలలో జరిగే కేబినెట్ భేటీలో ఈ అంశంపై చర్చించి అసెంబ్లీ వేదికగా అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకోవాలనుకుంటోంది. అయితే కమిషన్ ఏర్పాటుపై సీఎం ప్రకటనలతో మార్పులు, చేర్పులు, సాధ్యాసాధ్యాలపై చర్చ మొదలైపోయింది. తెలంగాణ అభివృద్ధిని కాంక్షించి kcr శాస్త్రీయంగా జిల్లాలను ఏర్పాటు చేశారన్నారు గులాబీ నేతలు. జిల్లాలను మళ్లీ విభజిస్తాం, తగ్గిస్తాం అంటే అగ్గి పుట్టిస్తా ఉంటున్నారు brs నేతలు. సిద్దిపేట జిల్లా జోలికొస్తే ఊరుకునేదే లేదంటున్నారు హరీష్ రావు. brs నేతలే కాదు, బీజేపీ కూడా జిల్లాల విభజన వద్దు అంటోంది. అయితే విపక్షాల విమర్శలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి పొంగులేటి శ్రీనివాస్.
జిల్లాలు విభజించాలని, విభజించే జిల్లాలు ఎలా విభజించాలని ఆలోచన లేకుండా అశాస్త్రీయంగా, అన్సైంటిఫిక్గా ఆనాడు జిల్లాలు విభజించారు అని ఈనాడు కాంగ్రెస్ పార్టీ అనటమే కాదు, ఆనాడు వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే గోడచాటున గుసగుసలు వారి శాసనసభ్యులు, వారి పార్లమెంటు సభ్యులు, వారి కేబినెట్ మంత్రులే అనుకున్న సందర్భాలు కోకొల్లలున్నాయి. ఇక్కడ తగ్గించటము, పెంచటము, one into one one, one into two two అనే లెక్కలు కాదు. ఆనాడు ఆ దొరవారికి ఎవరైతే తొంభై డిగ్రీలు వంగి దండం పెడతారో వారు అడిగిన జిల్లాని, అది రెండు మండలాలు ఉండని, మూడు మండలాలు ఉండని, నాలుగు మండలాలు ఉండని, ఆనాడు ఈ జిల్లా కింద ప్రకటించడం జరిగింది. ఉదాహరణకి ఒక శాసనసభ నియోజకవర్గం మూడు నుంచి నాలుగు జిల్లాల్లో ముక్క ముక్కలుగా చేశారు ఆనాటి ప్రబుద్ధులు. మాజీ మంత్రివర్యులు ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తామని తాతాలాడేది ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నాను.
సో విభిన్న వాదనలతో చర్చ కొనసాగుతున్న వేళ ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్లాలని భావిస్తోంది? మా ప్రతినిధి ప్రభాకర్ అడిగి తెలుసుకుందాం. ప్రభాకర్, జిల్లాని తీసివేసే కుట్రలకి ప్రభుత్వం తెరలేపింది అనే ఆరోపణలకి సర్కార్ ఎలా చెక్ పెట్టబోతోంది? ఈ పునర్విభజన విషయంలో సాంకేతికంగా సర్కార్ ముందున్న సవాళ్లు ఏంటి అంటే ఏం చెప్తారు?
నిన్నటి నుంచి కూడా ప్రభుత్వం ఒకటే చెప్తుంది, ఎక్కడా కూడా జిల్లాల కుదింపు అంశం కుదింపు అనే ప్రస్తావన తీసుకురావడం లేదు. కేవలం రేషనలైజేషన్, పునర్వ్యవస్థీకరణ మాత్రమే ప్రభుత్వం కోట్ చేస్తుంది. కుదింపు అంటే జిల్లాలను తొలగించడం లేకపోతే జిల్లాల సంఖ్యను తగ్గించడం. కానీ పునర్వ్యవస్థీకరణ అంటే ఇప్పటికే చాలా జిల్లాలు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాయి, జాగ్రఫికల్గా చాలా డిస్టర్బెన్స్గా ఉన్నాయి. ఒక్కో జిల్లాకు ఒక్కో కాన్స్టిట్యున్సీకి ఇంకొక మండలానికి తేడా లేకుండా ఉన్నాయి. చాలా ఇబ్బందుల ఇబ్బందులకు గురవుతు ఉన్నారు అనేది ప్రభుత్వం ఆలోచన. సో దాంట్లో భాగంగానే నిన్న ముఖ్యమంత్రి revanth reddy చెప్పారు, రేషనలైజేషన్కు ఒక కమిషన్ వేస్తామని, కమిటీ కాదు కమిషన్ వేస్తామంటూ చెప్పారు. కమిషన్ అనేది మనం ఇదివరకు చూసాం, ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయంలో కూడా కమిషన్ రిపోర్ట్ తీసుకున్న తర్వాతే ముందుకు వెళ్తుంది. సో ఒక హైకోర్టు కానీ సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో కమిషన్ వేసి ఎక్కడెక్కడైతే డిస్టర్బెన్స్ ఉన్నాయో వాటన్నింటినీ తీసుకొచ్చి వాటన్నింటినీ క్రోడీకరించి జిల్లాల రేషనలైజేషన్ను పూర్తి చేస్తామంటూ చెప్తున్నారు. ఉదాహరణకు నిన్న TV nine కొన్ని కేస్ స్టడీస్ని చూపించింది. చేర్యాల్ మండలం ఉంటుంది జనగాం జిల్లాలో. చేర్యాల్ మండల కేంద్రం సిద్దిపేట జిల్లాలో ఉంటుంది, రెవెన్యూ డివిజన్ సిద్దిపేట డివిజన్లో ఉంటుంది. కాకపోతే ఏసీపీ ఆఫీస్ అంటే assistant commissioner of police, police వ్యవస్థకు సంబంధించిన ఆఫీస్ మాత్రం హుస్నాబాద్లో ఉంటుంది. హుస్నాబాద్ జనగామకి ఎలాంటి సంబంధం లేకుండా ఉంటుంది. ఇంకా కొన్ని ఆఫీసులు గజ్వేల్లో ఉంటాయి, అగ్రికల్చర్ ఆఫీస్ వంటి ఆఫీసులన్నీ కూడా గజ్వేల్లో ఉంటాయి. దాంతోపాటుగా రుద్రంగి లాంటి కరీంనగర్ జిల్లా రుద్రంగి మానాల అనే ఒక విలేజ్ ఉంటుంది, అది టెక్నికల్గా నిజామాబాద్ జిల్లాలో ఉంటుంది. దాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లాలో కలిపారు. దాని కాన్స్టిట్యున్సీ బాల్కొండ ఉంటుంది, ఆ కాన్స్టిట్యున్సీ మళ్ళీ నిజామాబాద్ జిల్లాలో ఉంటుంది. సో ఇట్లా చాలా జిల్లాలు, ఖమ్మం జిల్లాలో జూలూరుపాడు అనే ఒక విలేజ్ ఉంటుంది. సో ఇట్లాంటి చాలా గ్రామాలు మండలాలు అశాస్త్రీయంగా చేసింది రాష్ట్ర గవర్నమెంట్ అనేది ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో సో వీటన్నింటినీ కేస్ స్టడీస్ తీసుకొని ఇట్లాంటి వాటిని రెక్టిఫై చేయడానికి పార్లమెంట్ ఒకే పార్లమెంట్ పరిధిలో, ఒకే కాన్స్టిట్యున్సీ ఒక పార్లమెంట్ పరిధిలో, అదే అదే మండలం same revenue division, so same police sub division ఇలా వచ్చేలాగా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చేయాలనేది ప్రభుత్వం భావిస్తుంది. సో దీనిపైన ప్రతిపక్షాలు అటు ఫైర్ అవుతున్నప్పటికీ కూడా ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి దీనిపైన రియాక్ట్ అయ్యారు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రియాక్ట్ అయ్యారు. అగ్నిగుండంలా మార్చడం కాదు, మేము అవసరమైతే ప్రజలను కన్విన్స్ చేసి దాన్ని ఉష్ణగుండంలా మారుస్తాం, వాటిపైన నీళ్లు పోస్తామంటూ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తున్నారు. అప్పుడు ఎవరైతే జీ హుజూర్ అన్నారో వారికి మాత్రమే పట్టం కట్టారు, వాళ్ళ అభిప్రాయాలకి పట్టం కట్టి జిల్లాలను ఏర్పాటు చేశారు. సో ఇప్పటి వరకు కాకపోతే ఇక్కడ కాంప్లికేషన్స్ కూడా ఛాలెంజెస్ కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. సో వాటిని ఒకవేళ తగ్గించాలన్నా లేకపోతే రేషనలైజేషన్ చేయాలన్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని క్లియరెన్స్లు అంటే ఎన్ఓసీలు అవసరం ఉంటుంది. అది రైల్వే నుంచి కానీ, సర్వే ఆఫ్ ఇండియా నుంచి కానీ, పోస్టల్ నుంచి కానీ సో కొన్ని ఎన్ఓసీలు అవసరం ఉంటుంది. సో వాటి విషయంలో కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయాల్సి ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ఓసీలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇన్ నేషన్ వైడ్గా సెన్సస్ జరిగేటప్పుడు, జనాభా గణన జనగణన జరిగేటప్పుడు చేయడానికి వీలుండదు అని కొన్ని నిబంధనలు ఉన్నాయి. సో వాటిని ఎట్లా ఓవర్కమ్ చేస్తుంది గవర్నమెంట్ అనేది అయితే చూడాల్సింది. ప్రత్యేక పర్మిషన్ తీసుకొని చేయొచ్చు అనే ఒక క్లాజ్ ఉంది. సో దాన్ని దాని వైపు వెళ్తారా? ప్రభుత్వం అయితే ఇప్పటికిప్పుడు దీనిపైన ముందుకు వెళ్ళడం లేదు. ఎందుకంటే ప్రతిదీ కూడా గతంలో జరిగిన పొరపాట్లు జరగకుండా ఉండాలంటే టైం తీసుకొని అయినా సరే శాస్త్రీయంగా ముందుకు వెళ్ళాలని భావిస్తున్న నేపథ్యంలో పద్దెనిమిదవ తారీఖున మేడారంలో క్యాబినెట్ ఉంది, రాష్ట్ర క్యాబినెట్ భేటీ అవుతుంది. సో దాంట్లో ఈ డిస్కషన్ తీసుకురానున్నారు టేబుల్ ఎజెండాగా.
Yeah
దాని తర్వాత అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్లో కూడా దీనిపైన చర్చ చేసిన తర్వాతనే ముందుకు ముందుకు వెళ్తామనేది ప్రభుత్వం భావిస్తుంది.
right Prabhakar, thank you for joining.